Friends, welcome back to our channel. Russia క్రూడ్ను తగ్గింపు ధరకు దిగుమతి చేసుకోవడం ద్వారా భారత్ దాదాపు ముప్పై ఐదు వేల కోట్లు సంపాదించింది. జూలైలో రష్యా భారతదేశానికి రెండవ అతిపెద్ద చమురు సరఫరాదారుగా అవతరించి సౌదీ అరేబియాను మూడవ స్థానానికి పంపింది. ఆగస్టులో రియాద్ తన స్థానాన్ని తిరిగి పొందినప్పటికీ రష్యా భారతదేశానికి మూడవ అతిపెద్ద చమురు సరఫరాదారుగా కొనసాగుతోంది. చైనా తర్వాత రష్యా క్రూడ్ అతిపెద్ద కొనుగోలుదారుగా భారత్ నిలిచింది. ఏప్రిల్ జూలైలో రష్యా నుండి భారతదేశం ఆయిల్ దిగుమతులు ఎనిమిది రెట్లు పెరిగి పదకొండు వందల ఇరవై కోట్ల డాలర్లకు చేరుకున్నాయి. ఫిబ్రవరిలో రష్యా యుక్రెయిన్ వివాదం ప్రారంభమైనప్పటి నుంచి రష్యా క్రూడ్ తగ్గింపు ధరకు దిగుమతి చేసుకోవడం ద్వారా భారత్ దాదాపు ముప్పై ఐదు వేల కోట్లు సంపాదించింది. యుక్రెయిన్పై దాడి చేయాలని మాస్కో నిర్ణయం నేపథ్యంలో ఎగుమతులను నిలిపివేయాలని భారత్పై అభివృద్ధి చెందిన దేశాల ఒత్తిడి ఉన్నప్పటికీ రష్యా నుంచి ముడి చమురు దిగుమతి చేసుకోవడాన్ని ఇండియా ఎంచుకుంది. దీంతో చైనా తర్వాత రష్యా క్రూడ్ అతిపెద్ద కొనుగోలుదారుగా భారత్ నిలిచింది. దానికి ముందు భారత చమురు కొనుగోళ్లలో రష్యా వాటా ఒక శాతం కంటే తక్కువ కాగా యుద్ధం తర్వాత ఈ వాటా పన్నెండు శాతానికి పెరిగింది. జూలైలో రష్యా భారతదేశానికి రెండవ అతిపెద్ద చమురు సరఫరాదారుగా అవతరించి సౌదీ అరేబియాను మూడవ స్థానానికి పంపింది. ఆగస్టులో రియాద్ తన స్థానాన్ని తిరిగి పొందినప్పటికీ రష్యా భారతదేశానికి మూడవ అతిపెద్ద చమురు సరఫరాదారుగా కొనసాగుతోంది. వాణిజ్య శాఖ నుంచి సేకరించిన డేటా ప్రకారం ఏప్రిల్ జూలైలో రష్యా నుండి భారతదేశం ఆయిల్ దిగుమతులు ఎనిమిది రెట్లు పెరిగి పదకొండు వందల ఇరవై కోట్ల డాలర్లకు చేరుకున్నాయి. గత సంవత్సరం ఇదే కాలంలో నూట ముప్పై కోట్ల డాలర్ల దిగుమతులతో పోలిస్తే ఇది దాదాపు పదింతలు అధికం. ఇండియా దిగుమతుల్లో చమురు నిల్వలే అధికం. మొత్తం దిగుమతుల్లో ఆయిల్ వాటా సుమారు ఎనభై మూడు శాతం. ఈ ధరలు పెరగడం ఇండియా ఆర్థిక వ్యవస్థను బలహీనంగా చేస్తోంది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో దేశం యొక్క చమురు దిగుమతి బిల్లు పదకొండు వేల తొమ్మిది వందల కోట్ల డాలర్లకు చేరుకుంది. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.